Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఈరోజు తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ టమాటా ధరలు అనేది అన్ని మార్కెట్లోనూ ఈరోజు నిన్న టమాటా ధరలు అనేది చాలా సరుకు ఎక్కువ రావటం వల్ల రేట్లు అనేది చాలా దారుణంగా తగ్గాయి ఫ్రెండ్స్. ఎంతవరకు ఉన్నాయనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము ఇరవై ఒకటో తారీఖున ఫిబ్రవరి నెల. ఈ తిరుపతి మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు ముప్పై కిలోల బాక్స్ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర తిరుపతి మార్కెట్.